నమస్కారం అందరికీ జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద కోపం రోజు రోజుకి పెరుగుతూ ఉంది ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని జనం అంటే అతనికి ఒక రకమైన జుగుప్స కలుపుతూ రోజు రోజుకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంది లేకపోతే ఏంటి ఐదేళ్ళు సీఎంగా చేశాడు ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఒక రౌడీ షీటర్లు స్నేహి స్నేహితుర్సు స్నాచర్స్ బ్లేడ్ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లు వీళ్ళకి అండగా నిలబడి సభ్య సమాజం ఏమనుకుంటుందో కూడా ఆలోచన చేయకుండా ఎగబడి పోతా ఉన్నాడు సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు ఈయన అయిపోయింది మాజీ ముఖ్యమంత్రి ఇక లేదు రాజకీయంగా అవకాశం లేదు ప్రజా జీవితాన్ని పరిహిరాడు ఈ గంజాయి అమ్ముకునేవాళ్ళు డ్రగ్స్ డీలర్లు పెడ్లర్సు ఈ బ్లేడ్ బ్యాచ్లు వీళ్ళందరూ గౌరవాధ్యక్షుడిగా పెట్టుకుంటే బాధ్యత ఉన్నాయి లేకపోతే మద్యం కుంభకోణం రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో తన సహచరులు అనుచరులు బంధువులు మిత్రులు అందరూ కూడా జైలుకి వెళ్తూ ఉన్నాడు ఒకడొకడు వాళ్ళ తర్వాత మొత్తం ఏళ్ళన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తూ ఉన్నాయి ఈ అంశం పెద్ద చర్చనీయాంశంగా ఉంది రాష్ట్రంలో ఇటువంటి అంశాల నుంచి పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి చౌకబారు పనులు చేస్తా ఉన్నాడు లేకపోతే ఒక రౌడీ రౌడీషేటర్లో పోలీసుల మీద హత్యాయత్నం చేసి వారేదో కొట్టారని చెప్పి నానా యాగి చేసి ఆ తెనాలి వెళ్ళి అక్కడ ఏదో నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా మాట్లాడి వాళ్ళని సమర్థిస్తా ఆ రౌడీ రౌడీషేటర్లో గంజాబేచ్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళేదో ఏదో గంజాయి నేరం కాదు ఆడపిల్లని గొడవ చేయటం నేరం కాదు అన్నట్టుగా ఉంది ఇతను చేసేది వీళ్ళేదో ఒలింపిక్స్లో మెడల్ సాధించడం పోయినట్టు పోగొడుతున్నాడు వాళ్ళ గురించి ఆయన చదువుకున్నాడు వాళ్ళ అక్క ఇది చదివింది వాళ్ళ చెల్లి ఇది చదివిందని చదువుకోవచ్చు ఆయన సంస్కారం కావాలి చదువు కాదు వాళ్ళు చేస్తున్న పనులేంది వాళ్ళు ఇచ్చిన కేసు కేసుల్లో వాళ్ళ పట్టుకెళ్ళిన కేసుల్లో వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ మా ప్రభుత్వంలో కాదు నీ ప్రభుత్వంలో జగన్ పాలనలో ప్రశ్నిస్తే అయిపోయింది ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు స్వేచ్ఛగా ప్రశ్నిస్తున్నారు స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు ఈ ప్రభుత్వంలో నువ్వు సొంత చెల్లిని ప్రశ్నిస్తే బయటికి నెట్టింది నువ్వు నీ లోపాలు ఎత్తి చూపినందుకు బాబాయిని నట్టనెలువున నరికి చంపించింది నువ్వు ప్రశ్నించ ముందే జైలుకి పంపింది నీ నీ సహచరుడుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని నీ దగ్గర నుంచి ఎల్లగొట్టుకుందావు నువ్వు నువ్వు ప్రశ్నించడం నేరం అని మా మా ప్రభుత్వంలో మాట్లాడతావు ప్రజలకు తెలీదా మంగళగిరి నుంచి తీసుకొచ్చారంట మంగళగిరికి తెనాలకి ఎన్ని కిలోమీటర్లు అండి పద్దెనిమిది కిలోమీటర్లు నేరస్తుడు మంగళగిరిలో ఉంటే తెనాల్లో నేరం చేసి మంగళగిరి నుంచి తీసుకెళ్ళిన పెద్ద ఇష్యూ నువ్వు హైదరాబాద్ నుంచి రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చావు గుంటూరు హరికాలు కోటింగ్ ఇప్పించావు కేసులు నడుస్తూ ఉన్నాయి దానిలో కూడా మరి పోతా ఉన్నారు విశాఖ నుంచి నలంద కిషోర్ని కర్నూలు తీసుకుపోయావు ఏమి నేరం చేశాడని కరోనా టైంలో లూడిపల్లి నరేంద్ర గారిని పొన్నూరు నుంచి విజయవాడ తీసుకుపోయావు రాజమండ్రి పంపించావు కొల్లూరు రవీంద్ర గారిని మచిలీపట్నం నుంచి రాజమండ్రి పంపించావు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు నువ్వు చేసింది యాక్షన్ సోషల్ మీడియా యాక్టివిస్ట్ని హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకొచ్చావు అచ్చెన్నాయుడు గారిని మా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన ఈ మంత్రిగా ఉన్నటువంటి గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అచ్చెన్నాయుడు గారిని ఆపరేషన్ చేయించుకొని ఉంటే శ్రీకాకుళం నుంచి గుంటూరు నాన్ స్టాప్గా జర్నీ చేపించి ఆయన మళ్ళీ ఆసుపత్రి పాలు చేశావు నువ్వు చెప్తావా మంగళగిరి నుంచి తీసుకుపోయారంట ఒక నేరత్న గంగ గంజాగాడిని మాజీ ముఖ్యమంత్రి సిగ్గుండాలి కదా నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా కొంచెం వాల్యూ ఉంటుంది ఒక హోదా ఒక స్థాయి ప్ర సమాజంలో మన మాట కొంచెం విలువ ఉంటుంది అది బాగొట్టుకుంటే ఎట్లా కొట్టే అధికారం పోలీసులకి ఎవడిచ్చాడట లేదంటున్నాడు లేదని మేము చెబుతున్నాం ఎవడో సమర్థిస్తట్లా పోలీసులు కొట్టే అధికారం ఉందని మేము చెప్పట్లా కానీ నీ సంగతి నువ్వు చూసుకో మాస్క్ పెట్లే పెట్టుకోలేదని చెప్పి కిరణ్ అనే యువకుండా చీరాల్లో కొట్టి చంపేశారు మీ పోలీసులే డాక్టర్ సుధాకర్ నిన్ను ప్రశ్నించారు మాస్క్ ఇమ్మని చెప్పి డాక్టర్ సుధాకరు మాస్క్ కావాలని చెప్పి కరోనా టైంలో ప్రశ్నించినందుకు అతను నడి రోడ్డు మీద పెడరెక్కలు ఇరిసి మోకాళ్ళ మీద కింద కూర్చోబెట్టి డాక్టర్ని పిచ్చాడిని చేసి చంపేశారు డాక్టర్ సుధాకర్ని ఎవడిది పాపం నీ హయాంలో నీ పోలీసులు చేసిన పాపం ఇది మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ కుమార్ని చీరాల్లో కొట్టి చంపారు